హలో అండి, welcome back to my channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా ఈ రోజు అయితే ఇంకా మీ Giveaway కోసం మేము పడే కష్టాలు అయితే మామూలుగా లేవండి. నాకైతేనేమో బాగా తలనొప్పి వచ్చి జలుబు చేసిందండి. ఇంకా ఫుల్గా ఇంకా పొనుకుందాం అనుకున్నా కానీ నాకైతే ఇంకా Giveaway తీయకపోతే ఎట్లా అని ఇంకా నేను ఒక్కదాన్ని ఇంకా రాయడం చూడటం కుదరదని నేనైతే పిల్లల్ని పిలిపించానండి. ఇంకా వాళ్ళైతే వచ్చి ఇంకా నేను పేర్లు చెప్తుంటే వాళ్ళైతే రాస్తూ ఉన్నారు. ఇంకంటే ఏ రోజుకి ఆ రోజు రాయాలి కదా, ఏ రోజు అంటే మొత్తం ఈ వీక్లో మొత్తం ఎన్ని వీడియోస్ పెట్టానో అన్ని వీడియోస్కి ఇంకా ఏ ఏ వీడియోకి ఆ వీడియోకి అట్లా సపరేట్ సపరేట్గా రాసి మొత్తాన్ని ఇంకా మొత్తం చూసిండ్రా ఈ వీక్లో వీడియోస్లో అందరూ ఉన్నారా లేదా అని చెక్ చేసి ఉన్న వాళ్ళని అయితే ఇంకా మనం కలెక్ట్ చేసామండి వాళ్ళ నేమ్స్ అయితే. ఇంకా మొత్తం 15 మంది ఏమో వచ్చారు. పోయిన వీక్లో అయితే 4 మెంబర్సే వచ్చారండి. ఇంకా అయితే ఇంతమంది వచ్చేసరికి చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. ఇట్లానే మీరు సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా బాగా.